డిసెంబర్ 7వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసింది. నేను సంగతి ఏందో తెలుసుకున్న ఈ రోజు వారు మంత్రి గారు, మాజీ మంత్రి గారు ఎక్స్లో, ట్విట్టర్లోను నగరం రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ అంతా పోతాం, తెచ్చినన్ని పోగొట్టేస్తాం. అరే పచ్చిగా రాష్ట్రాన్ని అమ్మకాన్ని పెట్టి ఒకటేమో ఆ కంపెనీకి వస్తుంది, ఇంకోటి ఫార్ములా. రాష్ట్రం ఏంటి రాష్ట్రానికి వచ్చే ఆదాయం వీటన్నిటిలో అంటే ఏం లేదు. వాళ్ళు వచ్చి వారికి వచ్చి చూసిపోతే హైదరాబాద్ నగరం ఏదో జరుగుతుంది. వాళ్ళు చూసిపోవటానికి 110 కోట్లు కట్టాలా? అవి కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి మళ్ళీ అది వేరే. ఎన్ని డబ్బులు కట్టి రాష్ట్రం సాధించింది ఏంటి అంటే ఏమి లేదు. సో మీరు చేసిన తప్పుదాన్ని, బిజినెస్ రూల్స్ కి పూర్తిగా భిన్నంగా మీరు చేసినటువంటి తప్పుదాన్ని మీకున్నటువంటి ఒక రకమైనటువంటి కోరికలను తీర్చుకోవటం కోసం రాష్ట్ర ప్రయోజనాలను, రాష్ట్ర ఆస్తుల్ని, రాష్ట్ర వనరుల్ని వాళ్ళ తాకట్టు పెట్టేసి అప్పనంగా ఇచ్చేసి జరిగే నష్టాన్ని కాపాడిన రాష్ట్ర ప్రజల కోసం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే రాష్ట్రానికి నష్టం చేస్తాం. ఎవరు పాత రోజుల్లో ఎవరు చదివాను, తన బాధంతా ప్రపంచ బాధ అంటారు శ్రీ శ్రీ మన కృష్ణశాస్త్రి గారు. మీ బాధ అంతా రాష్ట్ర బాధలాగా మార్చేస్తే ఎట్లా మీరు? మాకే రాష్ట్ర బాధ అంతా మా బాధలాగా మారి మేము రాష్ట్రాన్ని కాపాడటం కోసం ప్రయత్నం చేస్తున్నాం. Second agreement 30th/10/2023. మీరు అసలు ఏ రకంగా ఈ అగ్రిమెంట్ చేస్తారు? 30th/10/2023 ఏ రకంగా చేస్తారు? ఇది ట్రాక్ ఎక్స్పెండిచర్ 20 కోట్లు. మళ్ళీ అది కాకుండా సరే ఇక్కడ హైదరాబాద్ రేసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ఒక 35 కోట్లు ఖర్చు పెట్టారట.
ఈ 20 కోట్లు, ఈ 35 కోట్లు, వాళ్ళకి ఇచ్చిన 55 కోట్లు ప్లస్ ఒక వారం 10 రోజులు రోడ్లు బంద్, ఇంకా కట్టాల్సిన ఇంకో 55 కోట్లు. మరి వీటన్నిటితో రాష్ట్రానికి వచ్చింది ఏంది? మీరు తీసుకొచ్చిన ఆ ఏజెన్సీ, ఆ కంపెనీ వాళ్ళేమో టికెట్లు అమ్ముకొని వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ ఫార్ములా వేసుకోని డబ్బులు కట్టాలని వాళ్ళు నోటీస్ ఇస్తాం. మీరేం చేయండి దులుపుకొని కావాల్సిన తప్పుదలని చేసి మీరు వెళ్ళిపోతుంది. మరి రాష్ట్ర ప్రజల సంగతి ఏంది? రాష్ట్ర సంగతి వీటికి వచ్చే ఆదాయం ఏంది? ఎంతకంటే అన్యాయమైనటువంటి తప్పిదమైనటువంటి అగ్రిమెంట్ ఇంకోటి ఏమీ లేదు. దీనిపైన రాష్ట్ర ప్రయోజనాలను కాపాడటానికి మేము ఎవరికి తల వంచం. రాష్ట్ర ప్రజలకు చెందాల్సినటువంటి సొత్తుని ఎవరికి దారాదత్తం చేయడానికి కూడా ఒప్పుకోం. దీనికి సంబంధించి పూర్తిగా లీగల్గా ఏ కార్యక్రమాలు చేసి రాష్ట్ర ప్రయోజనాలకి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి ఉపయోగం ఉంటుందో ఆ కార్యక్రమాలు చాలా స్పష్టంగా చేస్తాం, ప్రయోజనాలు కాపాడుతాం. తప్పుడు ప్రచారం చేసి ఇంకా ఒక రకమైనటువంటి మాయా ప్రపంచంలో ప్రజలను నెట్టే కార్యక్రమాన్ని బంద్ చేయండి. జనానికి అర్థమైపోయింది మీరు చేసినన్ని. ఇంకా భ్రమలు కల్పించి మత్తు.